హాయ్ అండి, welcome to Shri Bhavani Trends. ఏంటి ఎలా ఏంటి అనుకుంటున్నారా? మీకు నిన్న చెప్పా కదా నేను ఇల్లు మారాము మనం, అంటే ఓన్లీ వీడియో పర్పస్కు అండ్ అదే స్టాక్ పర్పస్కు మాత్రమే ఇల్లు మారా అనమాట. ఫ్యామిలీ వచ్చేసి అక్కడే ఉంటుంది. ఇది షూటింగ్ పర్పస్ వచ్చేసి ఇది అనమాట ఇప్పుడు మనం చేస్తున్నది, ఓకేనా? అంటే పార్సల్స్ ఎక్కువైపోతున్నాయి, ఎంప్లాయీస్ కూడా ఒక నలుగురు దాకా ఎంప్లాయీస్ అయ్యారు. వాళ్ళందరికీ అక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు, అందరికని మనం కొంచెం పెద్ద ఇల్లు తీసుకోవాల్సింది వచ్చింది. ఇది మనం తీసుకొని దాదాపు నెల అవుతుంది, కానీ ఏం పిల్లల కోసం అనుకున్నాం, మనకు దగ్గరలో ఎదురుగానే ఇల్లు దొరికింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం తీసేసుకున్నాం, ఎట్లయితే అట్లయితుందని. ఇది నెల రోజుల తర్వాత ఇలా ఉపయోగపడింది అనమాట. అందులో ఇంకొక విషయం చెప్పనా మీకు, ఇదంతా చూపించేసా కదా మీకు, నిన్న చెప్పా మనకు ఎలా ఉంది ఏంటో చూపిద్దామని. పెద్ద నేను డూప్లెక్స్ హౌస్ ఏం తీసుకోలేదు, సింపుల్గా మనకి ఇంటికి ఎదురుగా కొంచెం ఓనర్తో ఇబ్బంది లేని ఇల్లు తీసుకున్నాం అనమాట. అయితే కొంచెం గుంటూరు వాళ్ళకు కూడా రావచ్చానికి అవకాశం ఉందేమో అడిగి మీ అందరికి కూడా నేను షార్ట్ వీడియో వదులుతా. నాకు తెలిసి అయితే నైంటీ నైన్ పర్సెంట్ గుంటూరు వాళ్ళకు ఉంది అని అనుకుంటున్నా, ఎందుకంటే అబ్జెక్షన్ లేదు వీళ్ళది, కానీ అడగాల కదా అది. అయితే మీకు ఈ బేల్ ఏంటివని మీకు డౌట్ రావచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ అడుగుతూ ఉన్న ఐటమ్ ఏంటిది అనుకుంటున్నారా? జస్ట్ ఆరు వందల యాభై రూపాయలు మస్లీ కాటన్ లివా బ్రాండెడ్. మస్లీ సిల్క్ అంటారు, మస్లీ కాటన్ అంటారు, లివా బ్రాండెడ్. అసలు మీరైతే ఎంత ఫీడ్బ్యాక్ ఇచ్చిన ఐటమ్ అంటే ఇది మామూలుగా కాదనమాట. అయితే నేను నెల నెల అయిందే మనము నెల నుంచి ఎదురు చూస్తున్నాం అనమాట ఈ ఐటెం కావాలని, డబ్బులు కూడా పే చేసి. అయితే మనకు ఇన్ని రోజులకు వచ్చింది. అయితే ఎప్పుడు చూసినా మనకేంటి, నాకేమన్నా పరీక్ష లేకపోతే ఏంటి, ఎవరి విషయంలోనే జరుగుతుందా నా విషయంలోనే జరుగుతుందా? ఎప్పుడు చూసినా స్టాక్ నెలాఖరులోనే వస్తుంది నాకు, ఓకేనా? అయితే మీ అందరికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా అనమాట. వీలైతే ఈరోజు లేకపోతే రేపు ఎప్పుడు చూపిస్తాము ఇవి అండ్ చూపించేస్తాం అనమాట. అయితే ఎలా ఉందో నాకు కూడా తెలియదు. బేలు బేలు వచ్చేసాయి, మనం వేసి పంపించాం. ఒక్క ఫోటో కూడా నాకు రాలేదు ఇది దీని నుంచి ఇలా వచ్చింది స్టాక్ అని. ఇంకా మనకు తెలిసిందే కదా అన్నట్టు వాళ్ళు పెట్టారు, మనం కూడా అట్టే వేయించుకున్నాం, దొరికిందే సందు అన్నట్టు. ఓకే, వావ్, ఒక దుమ్ము దులిపే ఐటమ్ వచ్చేసింది. ఎలా వచ్చిందో ఏమన్నా కొద్దిగా మారితే బాగుండు అని అనుకుంటున్నాను, మరి ఎలా ఉంటుందో చూద్దాం.
మారింది. అసలు ఏడొచ్చింది డిజైను?
మారిందంటావా? ఇదిగా
వావ్, సూపర్. కొన్ని కొన్ని డిజైన్లు మారాయి.
జస్ట్ ఆరు వందల యాభై లివా బ్రాండెడ్. చూడండి ప్రతి ఒక్క దానికి కూడా లివా బ్రాండెడ్, ప్రతి ఒక్క దానికి కూడా ఇట్లా ఉంటాయి, ఓకేనా?
ఈ Wow, super.